We are going to meditate on what happens when Jesus comes into our home.
యేసు మన గృహాలలోనికి వచ్చినప్పుడు ఏమి జరగబోతోందో దానిని మనము ధ్యానము చేయనయున్నాం.
Jesus longs to come into our home.
యేసు మన గృహాలలోనికి రావడానికి ఎదురు చూస్తూ ఉన్నారు.
Firstly, He wants to make our heart His home.
మొదటిగా ఆయన మన హృదయాన్ని తన యొక్క నివాస గృహముగా చేసుకునేవాడై ఉన్నారు.
And He lives in our heart.
ఆయన మన హృదయాలలో నివాసము చేయువాడు.
And by living in our heart,
మన హృదయాలలో నివాసం చేయడం ద్వారా
He comes into our home and lives in our home.
ఆయన మన గృహాలలోనికి వచ్చి అక్కడ నివాసము చేస్తారు.
When Jesus met the man Zacchaeus when he was in this world,
యేసు ఈ లోకములో ఉన్నప్పుడు జక్కయ్య అనే వ్యక్తిని కలుసుకున్న సందర్భంలో
in Luke chapter 19,
లూకా సువార్త 19వ అధ్యాయంలో యేసయ్య అన్నారు, Jakkayya,
Jesus said, "Zacchaeus, come down from the tree where you are staying up.
నువ్వు పైకి ఎక్కి కూర్చున్న ఆ చెట్టు మీద నుంచి త్వరగా క్రిందకి దిగి రమ్ము అని సెలవిచ్చారు.
Come down.
కిందికి రమ్ము, నేను మీ గృహానికి రావాలనుకుంటున్నాను, రమ్ము,
I want to come to your home. Come. I want to come to your home.
నేను నీ గృహానికి రావాలనుకుంటున్నాను.
Come down quickly, Zacchaeus.
జక్కయ్య, త్వరగా దిగిరమ్ము.
Jesus longs to come into your home.
యేసు మీ గృహాలకు రావడానికి ఎదురు చూస్తూ ఉన్నారు.
Tonight, how many of you want to take Jesus home?
ఈ రాత్రి మీలో ఎంతమంది యేసును మీ గృహాలలోనికి తీసుకుని వెళ్ళాలని కోరుకుంటున్నారు?
How many of you want Jesus to come into your home?
మీలో ఎంతమంది యేసు మీ గృహాలకు రావాలని కోరుకుంటున్నారు?
Tell him, Lord Jesus, come home.
ఆయనతో చెప్పండి, యేసయ్యా మా గృహానికి రండి.
Yes, open your heart and tell him.
హృదయం తెరిచి ఆయనతో ఇప్పుడే చెప్పండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
When Jesus comes into your home,
యేసు మీ గృహాలలోనికి వచ్చి ఉన్నప్పుడు
what are the things that happen?
ఏ ఏ కార్యాలు జరగబోతూ ఉన్నాయి?
Firstly, he blesses the marriage in your family life.
మొట్టమొదటిగా ఆయన మీ కుటుంబ జీవితంలో ఉన్న వైవాహిక జీవితమును ఆశీర్వదించనయ్యున్నారు.
Every one of your married life will be blessed.
మీలో ప్రతి ఒక్కరి వైవాహిక జీవితములు కూడా ఆశీర్వదింపబడ్డ జీవితాలుగా ఉంటాయి.
When Jesus was in this world,
యేసు ఈ లోకములో ఉండి ఉన్నప్పుడు యోహాను సువార్త 2వ అధ్యాయంలో
in John chapter 2, Jesus went to a wedding feast.
యేసు ఒక వివాహకపు విందునకు హాజరయ్యున్నారు.
And when he went there, all the wine, the grape juice was empty.
ఆయన అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఉండవలసిన ద్రాక్షారస పానీయమంతయు కూడా పూర్తిగా ఖాళీ అయిపోయింది.
Those days in the festivals during the time of Jesus, everybody had to be served with a grape juice.
యేసుక్రీస్తు ప్రభువుల వారి దినాల్లో పండుగ వంటి సందర్భాల్లో ప్రతి ఒక్కరికి కూడా ద్రాక్ష పండ్ల రస పానీయాన్ని అందించవలసి ఉంటుంది.
That was the honor that the family had.
ఆ కుటుంబీకులు అలా వడ్డించడం ద్వారా ఘనతను పొందుకుంటారు.
Whoever served the best Was honored.
శ్రేష్టమైన పండ్ల రసాన్ని ఎవరైతే వడ్డిస్తారో వారికి శ్రేష్టమైన ఘనత కలుగుతోంది.
But unfortunately, the grape juice all disappeared.
అయితే దురదృష్టవశాత్తు ఆ ద్రాక్ష పండ్ల రసమంతయు కూడా అయిపోయింది.
And the mother of Jesus came
యేసు యొక్క తల్లి అక్కడకు వచ్చి ఉన్నారు.
and said, Jesus, do something.
ఆవిడ అంటున్నారు కదా, యేసయ్యా ఏమైనా చేయండి, ద్రాక్షరస పానీయం అయిపోయింది, ద్రాక్ష పండ్ల రసం అయిపోయింది.
The wine is gone. The grape juice is gone. And Jesus, by his power, turned the water into wine.
Yesu తన యొక్క శక్తి ద్వారా నీటిని ద్రాక్ష పండ్ల రసముగా మార్చి ఉన్నారు.
And whoever drank that,
ఎవరైతే దానిని త్రాగి ఉన్నారో,
whoever drank that grape juice,
ఎవరైతే ఆ ద్రాక్ష పండ్ల రసాన్ని త్రాగి ఉన్నారో
they said, it is so sweet.
వారు అన్నారు కదా, ఇది చాలా మధురముగా ఉన్నది, ఇది చాలా మధురముగా ఉన్నది.
Oh, it's so sweet. Yes, it was much sweeter than the grape juice which man had made, which the servants had made in the home.
మనుషులు తమ యొక్క గృహాల్లో తమ పనివారము చేత చేయించిన ద్రాక్ష పండ్ల రసము కంటే ఇది చాలా మధురముగా ఉన్నది అని అన్నారు.
Jesus blessed the marriage
యేసు వివాహమును ఆశీర్వదించారు
by providing the sweetest grape juice by his power.
అతి శ్రేష్టమైన మధురమైన ద్రాక్షారసమును తన శక్తితో ఉత్పత్తి చేయడం ద్వారా.
Even in your life, as Jesus comes into your home today,
మీ జీవితంలో కూడా యేసు ఈ రోజున మీ గృహములోనికి వస్తూ ఉండగా
he will bless your married life from today.
ఆయన ఈ రోజు నుంచి మీ వైవాహిక జీవితమును ఆశీర్వదించనయ్యున్నారు.
And your married life is going to become so sweet from today.
ఈ రోజు మొదలుకొని మీ వైవాహిక జీవితం ఎంతో మధురముగా ఉండనయ్యున్నది.
Until now, maybe your married life was like just water,
ఇప్పటి వరకు మీ వైవాహిక జీవితం ఒకవేళ కేవలం మంచినీళ్ల ప్రాయంగా మాత్రమే ఉందేమో, రుచి అనేది లేకుండా
tasteless, just surviving with that water.
కేవలం ఆ నీటితోనే బ్రతికేద్దాం అన్నట్టుగా.
But today, God is going to make your married life so sweet.
కానీ ఈ రోజున దేవుడు మీ వైవాహిక జీవితాన్ని ఎంతో మధురమైనదిగా చేయనయ్యున్నారు.
That's the power of Jesus.
అది యేసు యొక్క శక్తి, అది యేసు యొక్క ప్రేమ.
That's the love of Jesus. Until now, you were managing your married life.
ఇప్పటి వరకు మీ వైవాహిక జీవితాన్ని మీరే యాజమాన్యం చేస్తున్నారు.
But from today, God's love is going to be added to your married life.
కానీ ఈ రోజు మొదలుకొని దేవుని ప్రేమ మీ యొక్క వైవాహిక జీవితమునకు కలుపబడనయ్యున్నది.
And your married life is going to become so sweet.
మీ యొక్క వైవాహిక జీవితం చాలా మధురంగా ఉండబోతోంది.
Would you all shout sweet?
మీరందరు గట్టిగా చెప్తారా, మధురముగా, మధురముగా?
Mita! I want to hear it. One more time.
ఇంకా గంభీరంగా వినబడాలి. మరొకసారి చెప్పండి, మధురముగా.
Wow, it's going to become sweet.
అవునండి, బహు మధురముగా ఉండబోతోంది.
What does God do? What does Jesus do when he comes into your family?
యేసు మీ కుటుంబంలోనికి వచ్చినప్పుడు ఆయన ఏమి చేయనయ్యున్నారు?
Firstly, he sets the lonely into families.
మొదటిగా ఆయన ఏకాంగులను సంసారులుగా లేక కుటుంబీకులుగా చేయువాడై ఉన్నారు.
Psalm 68 and verse 6 says so.
68వ కీర్తన 6వ వచనం ఆ రీతిగా తెలియచేస్తోంది.
In Hebrews 13 and verse 4,
Hebrew పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో Bible ఏం చెప్తోందంటే,
the Bible says, marriage is honorable in all.
వివాహము అన్ని విషయములలో ఘనమైనదయ్యున్నది.
God honors the covenant of marriage
దేవుడు వైవాహిక నిబంధనను ఘనపరచువాడై ఉన్నారు.
because it was God who instituted marriage.
ఎందుకనగా వైవాహిక వ్యవస్థను స్థాపించిన వాడు దేవుడే.
In Genesis 2:23,
ఆదికాండము 2వ అధ్యాయము 23వ వచనంలో ఆయన బైబిల్లో సెలవిచ్చారు,
he says in the Bible, it is not good for a man to be alone.
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు.
I, the Almighty God, will create a helpmate for the man.
సర్వశక్తిగల దేవుడినైన నేనే నరునికి సాటి అయిన సహాయమును చేయుదును అనుకున్నారు.
Yes, it is God who creates the wife for the man.
అవునండి, పురుషునికి సతీమణిని సంసిద్ధం చేయువాడు దేవుడే.
It's God who creates the man for the woman to be the husband.
ఒక స్త్రీ కోసం భర్తగా ఉండులాగున పురుషుణ్ణి సంసిద్ధం చేయువాడు దేవుడే.
That's why the marriage is so honorable.
అందుచేతనే వివాహం ఎంతో ఘనపరచబడదగినది.
When God creates the married life, when God unites a husband and wife by His power, the marriage is so sweet.
దేవుడు వైవాహిక వ్యవస్థను సృజించినప్పుడు, భర్తను భార్యను దేవుడే ఏకము చేసినప్పుడు ఆ యొక్క వైవాహిక వ్యవస్థ ఎంతో మధురమైనదిగా ఉండనయ్యున్నది.
And God will do it for you tonight.
దేవుడి రాత్రి అలాగున మీకును చేయనయ్యున్నారు.
Just now I heard a testimony.
ఇప్పుడే నేను ఒక సాక్ష్యమును విన్నాను.
One Mr. Anil Martin.
ఒక వ్యక్తి Anil Martin,
He was really worried about his daughter who was not at all getting married.
అతడు తన కుమార్తెకు వివాహం ఏమాత్రం సంకల్పించబడకపోతుంటే విచారిస్తున్నారు.
Years passed by, and they thought the marriage will never happen.
సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. వారు అనుకున్నారు కదా, ఇక వివాహం జరగదేమో అన్నట్టుగా అనుకున్నారు.
His heart was broken.
ఆయన హృదయం బ్రద్దలైపోయినట్లుగా ఉంది.
And as he came for prayer one day,
అయితే ఒకరోజు ఆయన ప్రార్థన కొరకై వచ్చినప్పుడు నేను వారి కోసం ప్రార్థన చేశాను.
I had prayed for him. And I had said, your daughter will have an international marriage.
నేను చెప్పాను కదా, మీ కుమార్తెకు అంతర్జాతీయ సంబంధ బాంధవ్యాలతో వివాహం జరగబోతోంది.
And God answered that prayer.
దేవుడు ఆ ప్రార్థనకు జవాబిచ్చి ఉన్నాడు.
And in 2 months' time,
2 నెలల సమయములోనే ఆవిడకు వివాహం జరిగింది.
she got married. And she got married to an Australian.
ఒక ఆస్ట్రేలియా దేశానికి సంబంధించిన వ్యక్తితో ఆమెకు వివాహం జరిగింది.
Truly, it was an international marriage.
నిజంగానే అది అంతర్జాతీయ వివాహమైంది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
Yes, God builds your home.
అవును, దేవుడు మీ యొక్క గృహాన్ని నిర్మాణం చేయువాడు.
God will build your home.
దేవుడే మీ గృహాన్ని నిర్మాణం చేయువాడు.
And I pray that you will have a national marriage.
అయితే మీకు జాతీయ స్థాయిలో వివాహాలు జరగాలని కోరుతున్నాను.
All those who have to get married,
వివాహం జరగవలసిన వారందరికీ కూడా
may God give you the spouse at the earliest.
దేవుడు సాధ్యమైనంత ముందుగానే మీకు జీవిత భాగస్వామిని ఇవ్వాలని ప్రార్థన చేస్తాను.
And when He builds the husband and wife together, And brings about a family,
ఆయన భార్యాభర్తల జీవితాన్ని నిర్మాణం చేసి వారిని కుటుంబముగా సమకూర్చి ఉన్న సందర్భంలో
He unites the husband and wife as one.
ఆయన భర్తను భార్యను ఒకటిగా ఐక్యపరచువాడై ఉన్నారు.
And Jesus will dwell in your home.
యేసు మీ గృహములో నివాసము చేస్తారు.
How many of you want this blessing?
మీలో ఎంతమందికి ఇట్టి ఆశీర్వాదము కావాలి?
Would you all say, I want this blessing for my family?
మీరందరూ చెప్తారా, ఇట్టి ఆశీర్వాదము నా గృహానికి కుటుంబానికి కావాలి.
Transform everyone in my home.
మా గృహములో ప్రతి ఒక్కరిని రూపాంతరపరచండి ప్రభువా.
Cleanse us, Lord.
మమ్మల్ని శుద్ధీకరించండి ప్రభువా.
Cleanse us, Lord.
మమ్మల్ని శుద్ధీకరించండి.
Everybody say, cleanse everyone in my family.
అందరూ చెప్పండి, మా కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా మీరు శుద్ధీకరించండి ప్రభువా అని చెప్పండి.
Jesus come.
యేసు వచ్చేస్తారు.
He will transform every member of the family.
ఆయన మీ కుటుంబంలో ప్రతి సభ్యుని రూపాంతరపరుస్తారు.